అరే సార్ లేడయ్యా మళ్ళా రాపో, చెప్పకుండా చేయకుండా ఎవరు రమ్మన్నారు నిన్ను, నాడు నాడు అని గెదుముతారు సెక్యూరిటీ వాళ్ళు. కాకా నీకు ఎమ్మెల్యే తెలుసు కానీ మా ఓన్కి కాలేజీలో సీట్ కావాలి, ఓ పార్వోయి కలుద్దాం పారాదు. నీ గీనేం లీడర్రా, ఓట్లప్పుడు కాలేళ్ళు మొక్కి ఇప్పుడు ఇంటికి పోయినా దేకడు అని అంటుంటారు. అసొంటిది ఖుద్దు మంత్రి సార్ను కలిసి ఏ తిప్పలున్నా చెప్పుకునే ఛాన్స్ ఉంటే ఎట్లుంటది? ఇగో గిట్లుంటది.
Gandhi Bhavan లో మినిస్టర్ తో ఫేస్ టు ఫేస్ కార్యానికి శతం మంది వచ్చిండ్రు. కార్మిక శాఖ మంత్రి Vivek Venkataswamy సార్కు తిప్పలు చెప్పుకున్నాడు, కాగితాలు ఇచ్చుడు, ఎంబటే సార్ ఆఫీసర్లకు ఫోన్ చేస్తున్న నడిచింది.
ఎప్పుడు రమ్మంటారు? ఈ రోజు ఈ రోజు ఓకే.
పబ్లిక్ గోసలు ఇంటానికి గిసొంటి సవలతు లేకుండే మరి పదేండ్లల్లా.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి వెళ్ళండి వెళ్ళండి హరిలో ఉన్నారు మంత్రి గారు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అయితే ఎవరిని కలిసేదే లేదు.
మాకు ఫలానా తిప్పలుంది, గా పని అయితలేదని మంత్రి గారికి చెప్పంగానే ఇద్దరు ముగ్గురు కలెక్టర్లకు ఫోన్లు చేసి స్పాట్లనే తస్వ చేసిండు.
వికారాబాద్ కలెక్టరేట్లో దళితులు వచ్చి మాకు పట్టాలు ఇచ్చిన ల్యాండ్ని కూడా టీఆర్ఎస్ హయాంలో లేదు లేదు మాకు హక్కు ఉన్నది, కొందరు వచ్చి కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి applications
Zomato, Swiggy delivery boys, Ola, Uber, Rapido బండ్లు నడిపేటోళ్ళకు ఫాయిదా అయ్యేటట్టు కొత్త చట్టం తెస్తున్నామన్నాడు వివేక్ సారు. జిల్లాలలో కాంగ్రెస్ లీడర్ల నడుమ గ్రూపులు నడుస్తున్నాయని ఇలేకర్లు అడిగితే
కేటీఆర్కి కవితకే పంచాయతీ ఉన్నది. అయ్యా వాళ్ళకు పంచాయతీ ఉన్నప్పుడు నియోజకవర్గాలలో ఉండదా పంచాయతీ?
కొద్దు మంత్రి సారే గంటల కమానం కూకొని ఓపికతోటి అందరి సమస్యలని తీరుస్తానికి తొవ్వ సాఫ్ చేసినందుకు వచ్చిన వాళ్ళంతా తారీఫ్ చేసుకుంటూ పోయిండ్రు.